ఇది విద్యార్థుల తరఫున ఇచ్చిన హామీ ఎక్కడన్నా తప్పులు జరిగినాయా చూడండి ఒక కమిటీ వేశారు గత ప్రభుత్వ బకాయిలు ఒకవేళ స్టూడెంట్స్ నుంచి కానీ తీసుకొని ఉంటే మేము స్టూడెంట్కే డైరెక్ట్గా ఇస్తాం ఇంకా ఇవ్వకపోతే కాలేజీలకి ఇస్తాం అని ఒక డేటా అంతా తీసుకోవటం జరిగింది ఇది నాలుగు నెలల క్రితం జరిగింది ఏమైంది ఇంతవరకు దాని గురించి లేదు మేము చెప్పేది ఒకటే జనవరి నుంచి మార్చి వరకు ఉన్న క్వార్టర్ది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి మనీ రిలీజ్ చేయాలనుకున్నప్పుడు కోర్టు కేసు మరీ ఆపింది ఈ తెలుగుదేశం కోర్టు వచ్చింది ఏప్రిల్ జూన్ రెండో క్వార్టర్ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చి జులై సెప్టెంబర్ ఒక క్వార్టర్ అక్టోబర్ డిసెంబర్ ఒక క్వార్టర్ జనవరి మార్చి ఈ సంవత్సరం ఏప్రిల్ జూన్ ఇప్పుడు సెప్టెంబర్లో ఉన్నాం అంటే మొత్తం ఏడు క్వార్టర్లు ఈ నెలాఖరికి ఇంకో వారం రోజులకి ఏడు క్వార్టర్లు ఈ ప్రభుత్వం ఇచ్చింది ఎంత మంత్రి లోకేష్ గారు చెప్పాలా ఒక్క క్వార్టర్ ఇచ్చారు ఒకే ఒక క్వార్టరు రెండో క్వార్టర్ని పెట్టారు మార్చి తర్వాత ఆపేశారు ఒక ఇరవై శాతం ముప్పై శాతం కూడా రాలేదు అంటే ఒక క్వార్టర్ సరిగ్గా ఇచ్చింది ఈ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అయింది ఇది వాస్తవం ఫిగర్స్ అక్కడ క్లియర్గా ఉన్నాయి కాలేజీలు ఇబ్బంది పడుతున్నాయి శాలరీస్ ఇవ్వలేకుండా ఉన్నారు స్టూడెంట్స్ నుంచి కలెక్ట్ చేస్తాము అని అంటే కలెక్టర్ ద్వారా ఒక ఆర్డర్ పాస్ చేస్తారు అందుకే ప్రజలు స్టూడెంట్స్ విద్యార్థులు వీళ్ళంతా రోడ్డుకి కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చారు దాని మీద పోలీస్ కేసులు మంత్రి లోకేష్ గారు వీటికి జవాబు చెప్పాలి మైక్ ఇచ్చారు కదా అని కౌన్సిల్లో ఏదైనా చెప్పేస్తే అది చెల్లదు ప్రతి కాలేజ్ మేనేజ్మెంట్కి తెలుసు విద్యార్థులకు తెలుసు చదువుకున్న విద్యార్థులకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విద్యార్థికి తెలిసి రావాలని చెప్పేసి తల్లి అకౌంట్లో డబ్బులు అయి వేసేవాళ్ళు వారు వచ్చి కాలేజీలు కట్టేది ఈ ప్రభుత్వం వచ్చి రాగానే ఒక జీవో ఇష్యూ చేశారు మేము నగదు డైరెక్ట్గా కాలేజీలకు ఇస్తామని ఎక్కడ జరిగింది ఇంత పచ్చి అబద్ధం కౌన్సిల్ సాక్షిగా చెప్పిన దానికి వచ్చి నేరుగా ప్రశ్నిస్తున్నా ఈ ఏడు క్వార్టర్స్కి ఇచ్చింది ఒక్క క్వార్టరేను లెటర్లు రాశాం అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేనున్నా అసోసియేషన్ తరఫున గవర్నమెంట్తో మాట్లాడి ముందుకు వెళ్ళాం ఎందుకంటే ఇది పిల్లల ఆంధ్ర రాష్ట్ర విద్యార్థి భవిష్యత్తు ఉద్యోగాలు ఇస్తామన్నారు ఉద్యోగం కల్పించకపోతే నిరుద్యోగ భృతి అన్నారు మూడు వేలు అది పోయింది చదువుకునే విద్యార్థికి జగన్మోహన్ రెడ్డి గారు దీవెన కింద ఇరవై వేలు ఇచ్చేవాళ్ళు దాన్ని ఊసే లేదు మాట్లాడటంలా ఉందా లేదా కూడా విద్యార్థికి తెలియదు ఇచ్చిన వాగ్దానం ప్రకారం పీరియబర్స్మెంట్ ఏమైంది అనంటే ఇట్ట కాకమ కథలు చెప్పటం తప్ప వాస్తవాలు చెప్పటం లేదు దీనికి తప్పకుండా జవాబు ఇవ్వాలి లేదంటే స్టూడెంట్సే రోడ్డు ఎక్కుతారు ఆంధ్ర రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని నిజాలు మాట్లాడుతూ ఇది అంటే ఇది ఎలా ఉందనంటే నిండా మున్గాక చలి అన్నట్టు ఇంకా పాన్ పోను ఇది పెరిగిపోయింది ఇంక దీన్ని కట్టాల్సిన అవసరం లేదు మోసం చేశారు అని గత ప్రభుత్వం మీద నెట్టాలని చూస్తున్నారు చదువుకున్న విద్యార్థులకు స్పష్టంగా తెలుసు కాబట్టి మీరు వెంటనే ఈ నిధులు విడుదల చేసి విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలని కోరుకుంటున్నాను ఎవరు గత ప్రభుత్వం పెట్టిన బకాయిలు మాకేంటి సంబంధం అంటున్నారు అసలు దాని జోలికి పోవటంలా అది నాలుగు వేల కోట్లు అంటున్నారు అది అబద్ధం అని మేము అంటున్నాం నాలుగు వేల ఉంటే చూపించండి ఒకటి రెండు బకాయిలు అనేది ఆన్గోయింగ్ ప్రాసెస్ ప్రాసెస్ గవర్నమెంట్ మారినప్పుడు మరి బకాయిలు ఉండాయి మీరు ఒక ఫిగర్ చెప్పారు మేము అది అబద్ధం అంటున్నాం మరి దాని గురించి ఏం చేస్తున్నారు ఆ బకాయిలు చెల్లించాల్సిన బాధ్యత ఉంది గవర్నమెంట్ది నాలుగు అనేది నాలుగు వేలు అనేది తప్పు అని మేము అంటున్నాం జనవరి మార్చ్ ఒక త్రైమాసికం ఇద్దామనుకునే లోపల కోర్టు కేసు ఆపారు ఇరవై నాలుగు ఏప్రిల్ జూన్ ఎలక్షన్స్ జరిగినాయి గవర్నమెంటు మారింది అప్పటి నుంచి ఇప్పటికి మొత్తం ఏడు ఏడు క్వార్టర్స్ అయినాయి ఇప్పటి వరకు ఇచ్చింది ఒక క్వార్టరే పాత బకాయిల కింద ఒక కమిటీని వేసి రెండు ఐఏఎస్ ఆఫీసర్ని ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టి ఒక కమిటీ వేసి స్టూడెంట్స్ దగ్గర నుంచి ఏమన్నా కలెక్ట్ చేశారా కాలేజెస్ అయితే మేము స్టూడెంట్స్కి ఇస్తాము బ్యాలెన్స్ కాలేజీలకు ఇస్తాము అని ఒక కమిటీ వేసి మా దగ్గర డేటా తీసుకున్నారు కాలేజీల దగ్గర నుంచి డేటా తీసుకున్నారు కానీ దాన్ని ఊసే లేదు ఏమన్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు బకాయి పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు బకాయి పెట్టారు ప్రభుత్వ హామీ ఫోర్టీన్ నైన్టీన్లో తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన బకాయి రెండు వేల నాలుగు వందల కోట్లు రెండు వేల రెండు వందల రెండు వేల నాలుగు వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి తీర్చారు ఇది తెలుగుదేశం పెట్టిన బకాయి అని చెప్పేసి దాన్ని అక్కడే ఉంచిపెట్ట దాన్ని ఇవ్వటం జరిగింది అది కూడా మార్చ్ ట్వంటీ ట్వంటీకి మార్చి కల్లా జూన్లో సీఎంగా గద్దెనెక్కిన తర్వాత మార్చి కల్లా ఇచ్చేశారు మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది బకాయి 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 అంటున్నారు కానీ దాని గురించి ఊసే లేదు ఇప్పుడు వచ్చే ఐదు క్వార్టర్లు అయినాయి ప్రభుత్వం చేపట్టిన తర్వాత ఒక క్వార్టర్కే ఇచ్చారు ఇది మీరు ఊరికే కౌన్సిల్లో మైక్ ఉంది కానీ నేను మాట్లాడితే అది కరెక్ట్ కాదు ప్రతి విద్యార్థికి ఆంధ్ర రాష్ట్ర విద్యార్థికి తెలుసు ఈ విషయం అనేది తెలియజేస్తుంది అదే కదా చేసేది మళ్ళ కలెక్టర్ నుంచి నోటీసులు ఇస్తారు మీకు తెలుసో లేదో ప్రైవేట్ విద్యా సంస్థలు కాదు సాక్షాత్తు గవర్నమెంట్ యూనివర్సిటీ కూడా డబ్బులు కట్టడం లేదని చెప్పేసి సర్టిఫికేట్స్ ఇవ్వటంలా మరి ఎలా నడుస్తాయి విద్యా సంస్థలు ఎలా నడుస్తాయి అంటే ఇచ్చిన హామీలన్నీ తొంగలో తొక్కడానికి ఎగ్గొట్టడానికి ఈ విధంగా స్టూడెంట్స్ ఎన్రోల్మెంట్ రేషియో పడిపోయింది బాగా పడిపోయింది స్కూల్ లెవెల్ నుంచి డిగ్రీ లెవెల్ వరకు ఎన్రోల్మెంట్ బాగా పడిపోయింది ఎందుకు ఈ ప్రభుత్వం తీ అలా ఉంది